Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో నెట్ క్లాత్ తోటి ఈజీగా ఇంట్లోనే బ్యాంగిల్స్ని మనకు నచ్చిన కలర్లో తయారు చేసుకోవటం ఎలాగో చూద్దామండి. ముందుగా మనకి ఇలాంటి బ్యాంగిల్స్ తయారు చేసుకోవడానికి మన ఇంట్లో ఏవైనా పాత గాజులన్నా తీసుకోవచ్చండి, లేదంటే ఇలాంటి ప్లాస్టిక్ గాజులు కానీ ఏవైనా మనం వాడకుండా పక్కన పెట్టేసిన మట్టి గాజులు ఏవైనా సరే కానీ మనం తీసుకోవచ్చండి. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఇంట్లో ఏవైనా బ్లౌజ్ పీసులు కుట్టించుకున్నప్పుడు ఏవైనా మనకి నెట్ క్లాత్ కానీ లేదంటే ఇలా చున్నీలకు సంబంధించిన క్లాత్ కానీ ఏదైనా ఉన్నా సరే మనం ఈ బ్యాంగిల్స్కి వాడుకోవచ్చండి. ఇక్కడ నేను చున్నీకి సంబంధించినటువంటి నెట్ క్లాత్ని ఇలా బ్యాంగిల్స్ తయారు చేసుకోవడానికి వాడుతున్నానండి. ఇక్కడ నేను ప్లాస్టిక్ బ్యాంగిల్స్ని ఇలా గాజులు రెడీ చేసుకోవడానికి వాడుతున్నానండి. మీకు నచ్చినట్లుగా మీరు ఏవైనా సరే గాజులు తీసుకోవచ్చండి. ఇక్కడ నెట్ తీసుకున్నటువంటి నెట్ క్లాత్ని ఇలాగా సన్నగా పొడవుగా మనకి గాజుకి ఎంత అయితే సరిపోతుందో అంత మనం ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా నిలువుగా పొడవుగా కట్ చేసుకున్నట్లయితే మనకి గాజు అంతటికి కూడా మనకి సరిపోతుందండి. ఇక్కడ ఫ్యాబ్రిక్ గ్లూని గాజుకి ఇలా అప్లై చేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా నెట్ క్లాత్ని ఇలా మనము మొత్తం అంతా కూడా గాజుకి ఇలా చుట్టూ కూడా చుట్టుకోవాలండి. మధ్యలో మనము గాజుకి అక్కడక్కడ కూడా ఇలాగా గ్లూని అప్లై చేసుకోవాలండి. అప్పుడు మనకి నెట్ క్లాత్ అనేది గట్టిగా ఊడకుండా మనకి గాజుకి పట్టి ఉంటుందండి. ఇలా మొత్తం అంతా కూడా గాజు చుట్టూ కూడా మనం ఇలాగ నెట్ క్లాత్ని గ్లూ అంటించేసుకుని మొత్తం చుట్టుకోవాలండి. ఎక్కడైనా సరే మనకి ఇక్కడ నెట్ క్లాత్ కనుక అయిపోయినట్లయితే మళ్ళీ అక్కడికి కనుక మనం నెట్ క్లాత్ని ఎండ్ చేసేసి గ్లూ తోటి అంటించేసుకుని మరి కొంచెం నెట్ క్లాత్ని తీసుకుని దానికి పక్కగా మళ్ళీ అంటించుకోవాలండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా కూడా ఇలా అంటించేసుకోవాలి. ఇలా అంటించుకుంటే మనకి ఇలా రెడీ అవుతుందండి. ఇలా తయారు చేసుకున్నటువంటి గాజుకి ఇప్పుడు మనము మన ఇంట్లో ఏవైనా ఇలాంటి లేసులు కానీ లేదంటే స్టోన్ లేసులు లేదంటే ఇలా పర్ల్ లేసులు అలాంటివన్నీ కూడా ఉంటాయి కదండి. అలాంటివి మనం నచ్చినటువంటి లేస్ని ఏదైనా తీసుకుని ఇలాగా బ్యాంగిల్ మీద అలా గ్లూ అప్లై చేసుకుని మనము ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం అంతా బ్యాంగిల్ చుట్టూతో కూడా ఇలా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత మనకి బ్యాంగిల్ అనేది ఇలా రెడీ అవుతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలండి. మరొక బ్యాంగిల్ తీసుకొని ఇంకొక నెట్ క్లాత్ ఏదైనా మనకి దానికి ఆపోజిట్ కలర్ కానీ లేదంటే ఏదైనా మనకు నచ్చిన కలర్ ఏదైనా తీసుకుని ఇంకొక బ్యాంగిల్కి మనం నెట్ క్లాత్ని ఇలాగే కట్ చేసుకోవాలండి. అంటే బ్యాంగిల్ సరిపడా క్లాత్ని మనము ఇలా నిలువుగా కట్ చేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇదే బ్యాంగిల్కి మళ్ళీ మనం ఇలా గ్లూ అప్లై చేసేసుకుని మొత్తం అంతా కూడా బ్యాంగిల్ చుట్టూ కూడా ఇలా నెట్ క్లాత్ని కొంచెం నీట్గా అంటించుకోవాలండి. ఇలా అంటించేసుకుంటే మనకి నీట్గా బ్యాంగిల్ అనేది రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన బ్యాంగిల్కి మనం ఏవైనా సరే కుందన్స్ కానీ లేదంటే స్టోన్స్ కానీ లేదంటే ఏదైనా మనకి చిన్న చిన్న కలర్ బీడ్స్ కానీ అలాంటివి ఉంటాయి కదండి, అవన్నీ కూడా మనకు నచ్చినట్లుగా మనము అంటించుకోవచ్చండి. ఫ్రెండ్స్ ప్లీజ్ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైనా సరే కొత్తగా కనుక ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో ఉపయోగకరంగా ఉంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ఇంకా వీడియోలోకి వెళ్తే ఇక్కడ నేను గోల్డ్ కలర్ థ్రెడ్ ఉంటుంది కదండి, ఎంబ్రాయిడరీ చేసే థ్రెడ్, ఆ థ్రెడ్ని తీసుకున్నానండి. తీసుకుని ఇలా ఒక బుక్కి ఒక టెన్ లైన్స్ వరకు ఇలాగా వేసుకుంటున్నానండి. ఇలా నిలువుగా వేసుకున్నట్లయితే మనకి థ్రెడ్ అనేది పొడవుగా వస్తుందండి. అప్పుడు మనకి బ్యాంగిల్కి సరిపోతుందండి. ఇలా లైన్స్ వేసుకున్నటువంటి థ్రెడ్ని ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇవన్నీ కూడా సమానంగా పెట్టుకుని మనం ఇంతకుముందు రెడీ చేసుకున్నటువంటి గ్రీన్ కలరు బ్యాంగిల్ ఉంది కదండి, ఆ బ్యాంగిల్కి ఇలా వీడియోలో చూపించిన విధంగా గమ్ రాసుకుని ఇలా థ్రెడ్ని బ్యాంగిల్ కింద నుంచి ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా థ్రెడ్ని ఇలా బ్యాంగిల్ చుట్టూ కూడా ఇలా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకున్నట్లయితే మనకి ఒక మంచి డిజైన్ లాగా బ్యాంగిల్ మీద వస్తుందండి. ఇలా మొత్తం అంతా బ్యాంగిల్ చుట్టూ కూడా ఈ థ్రెడ్ని ఇలాగే చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకున్న తర్వాత మనకి ఎక్కడైనా సరే థ్రెడ్ కనుక మధ్యలో బ్యాంగిల్కి చుట్టకుండానే అయిపోయింది అనుకోండి, మళ్ళీ ఇలాంటి థ్రెడ్ని ఒక టెన్ లైన్స్ తీసుకుని మనము బ్యాంగిల్కి చుట్టుకోవాలండి. ఇక్కడ ఈ థ్రెడ్స్ చుట్టుకునేటప్పుడు మనం నీట్గా ఎక్కడా కూడా థ్రెడ్ బయటికి రాకుండా నీట్గా అంటించుకోవాలండి. ఇలా బ్యాంగిల్ అంతా కూడా ఇలా అంటించుకుంటే మనకు ఒక అందమైనటువంటి బ్యాంగిల్ అనేది రెడీ అయిపోతుందండి. ఇదిగోండి, ఇలా చుట్టేసుకున్నాను. మొత్తం అంతా కూడా ఇలా చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకుంటే మనకి ఇలా రెడీ అవుతుంది. ఇట్లా నేను అటు ఇటు కూడా ఒక రాణి కలర్ బ్యాంగిల్స్ని తీసుకుని ఇలా డెకరేట్ చేసుకున్నానండి. తర్వాత మధ్యలో గ్రీన్ కలర్ బ్యాంగిల్స్ రెండు కూడా ఇలా డెకరేట్ చేసుకున్నాను. మీకు నచ్చినట్లుగా మీరు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా తక్కువ ఖర్చుతోనే మనకి ఇవన్నీ కూడా రెడీ అయిపోతాయండి. మనము ఫంక్షన్లకి ఇంకా పార్టీలకి వెళ్ళినప్పుడు మ్యాచింగ్ గాజులుగా కూడా మనము శారీస్ మీదకి ఇలా రెడీ చేసుకోవచ్చండి. మనకు నచ్చినట్లుగా మనం ఎన్ని గాజులు కావాలంటే అన్నీ రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నాలుగు గాజుల వరకు రెడీ చేసి చూపిస్తున్నానండి. మీకు ఇలాగ ఎన్ని గాజులు కావాలంటే అన్ని కలర్స్ ఇలా తయారు చేసుకోవచ్చండి. ఇవే బ్యాంగిల్స్ మనము బయట షాపుల్లో కొంటే మనకి చాలా ఎక్కువ రేటే ఉంటుందండి. మనం ఇంట్లోనే ఈజీగా ఇలా బ్యాంగిల్స్ని తయారు చేసుకోవచ్చండి. నేను ఒక ఐడియాకి మాత్రమే ఇవి చూపించాను. మీకు నచ్చినట్లుగా మీరు పార్టీలకి ఫంక్షన్స్కి మనము కొంచెం గ్రాండ్గా బ్యాంగిల్స్ అనేవి రెడీ చేసుకుంటాం కదండి. అలా రెడీ చేసుకుని మనము ఇవి వాడుకోవచ్చండి. తర్వాత ఇవి మనం తక్కువ ఖర్చుతో తయారు చేసుకోవటమే కాకుండా ఇంట్లో వేస్ట్గా ఉండే పాత క్లాత్లతో కూడా మనం ఇలాంటి గాజులు రెడీ చేసుకోవచ్చండి. Thanks for watching this video. Thank you.